ఏం పేరు నీ పేరు? అమృత. బడికి పోతున్నావా నువ్వు? సండే మండే చెప్తా ఉంటా కదా, చెప్పు. సండే మండే చెప్పు, చెప్పు. పలుకు, నేను చెప్తాను. చూడు చూడు. Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday. వీళ్ళ అమ్మ నాన్న ఏం పని చేస్తారు?
మా నాన్న టైల్స్ పని పోతాడు.
మా నాన్న టైల్స్ షాప్లో పని చేస్తాడు.
ఏం పేరు ఆయన పేరు?
వెంకి.
వెంకి.
ఏ ఊరు వీళ్ళది?
వీళ్ళ అమ్మ వాళ్ళది చిప్పగిరి.
ఆ? ఆ.
మీ నాన్న వాళ్ళది వచ్చి కడప ఊరే, వాల్మీకి నగర్.
సరే అయితే ఓకే నాన్న. బడికి పోతావా? చేర్పిస్తాము నేను. అమృత, అమ్ము, బడికి చేర్పిస్తా, పోతావా? పోతావా? సూపర్. ఈ అమ్మాయికి కేవలం ఒకటిన్నర సంవత్సరం అంట. అమ్మాయి బ్రహ్మాండంగా హుషారుగా ఉంది. దీనికి మంచి భవిష్యత్తు ఉంది. Okay, thank you. S R T V Reddy, Kadapa.